పొరపాటున కూడా రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశి వారు ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి, ప్రాణాలు పోతాయి. మరి ఈ కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చెయ్యకూడనటువంటి ఆ తప్పులు ఏంటి? అలా చేయటం వల్ల వాళ్ళు ఎటువంటి ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది? అసలు ఈ కుంభరాశి వారికి సంబంధించిన విషయాలను మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషంలోని నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ యొక్క కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పనులు అస్సలు చెయ్యకూడదని సూచించబడుతోంది. ఎందుకంటే వాళ్ళు కనుక ఈ పనులు చేస్తే అనవసరమైనటువంటి ఇబ్బందుల్ని కొని తెచ్చుకున్న వారవుతారు అనే విషయాన్ని క్లియర్ గా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోందనేది ముందు మనం చూద్దాం. ఈ సంవత్సరం అంతా కూడా శని ఈ కుంభరాశి వారికి ఒకటవ ఇంట్లో ఉంటాడు. రాహువు మీనరాశిలో రెండవ ఇంట్లో ఉంటాడు. కేతువు కన్యారాశిలో ఎనిమిదవ ఇంట్లో సంచరిస్తాడు. మే ఒకటి వరకు కూడా గురువు మేషరాశిలో మూడవ ఇంట్లో సంచరించడం జరుగుతుంది. ఆ తర్వాత సంవత్సరం అంతా వృషభ రాశిలో నాలుగవ ఇంట్లో సంచరిస్తాడు. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఉండబోతోంది. ఇలా ఉన్నటువంటి టైంలోనే గురువు గోచారం అనేది మే ఒకటి నుంచి నాలుగవ ఇంటికి మారడం వల్ల వ్యాపారంలో అప్పటి వరకు అంటే మే మాసం వరకు కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని కొంతవరకు అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి తగ్గేటటువంటి సూచనలు ఉన్నాయి. అయితే మీ వ్యాపార భాగస్వామ్యులు అన్ని బాధ్యతలు మీ మీద పెట్టి వ్యాపారం విషయంలో ఎక్కువ పట్టించుకోకపోవటం, అంతేకాకుండా మీరు చెప్పే పనుల్ని వారు పెడచెవిన పెట్టడం వల్ల వ్యాపార పరంగా మీపై ఒత్తిడి అయితే ఎక్కువ అవుతుంది. విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి రావడం జరుగుతుంది. అయితే మీరు ఎంత ప్రయత్నించినా వ్యాపారం అభివృద్ధి చెందకపోవటం, కొన్నిసార్లు నష్టాలు రావడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మీ వ్యాపార భాగస్వామ్యులు మిమ్మల్ని తప్పుపట్టే అవకాశం ఉంది. మీరు మీ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించకపోవడం వల్లే వ్యాపారంలో ఇలాంటి నష్టాలు వస్తున్నాయని మిమ్మల్ని కూడా బాధ్యుల్ని చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి చాలా వరకు మీరు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వ్యాపారం నుంచి వైదొలగడం లేదా వాళ్ళ వాటా వాళ్ళు అడిగేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళు ఇలా తప్పుకోవడానికే, మీ యొక్క వ్యాపారం నుంచి వాళ్ళు పక్కకి వెళ్ళడానికే ఈ పరిస్థితులను కూడా కల్పించుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త.
ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ కుంభరాశి వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మిశ్రమ ఫలితాలు అనేవి వారు చూడబోతున్నారు. మే ఒకటి నుంచి గురు గోచారం నాలుగో ఇంటికి మారడంతో ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. నాలుగో ఇంట్లో గురు గోచారం కారణంగా మీరు వేరే ప్రదేశంలో ఉద్యోగం చేయాల్సి రావడం కానీ, ఉద్యోగంలో ఇతరుల బాధ్యతలు స్వీకరించాల్సి రావడం కానీ జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే విశ్రాంతి లేకుండా మీరు పనిచేయాల్సి వస్తుంది. ఈ మార్పు కారణంగా మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. అంతేకాదు, మీరెంత శ్రమపడి పనిచేసినా కూడా మీ పై అధికారులు కానీ మీ సహోద్యోగులు కానీ మీరు చేసిన పనిలో లోపాలను ఎత్తి చూపడం జరుగుతుంది. దీనివల్ల మీకు రావాల్సిన గుర్తింపు రాకపోగా మిమ్మల్ని నిరాశ నిస్పృహలకు గురి చేస్తుంది. గురువు దృష్టి పదవ ఇంటిపై ఉండడం వల్ల కొన్నిసార్లు మీరు పేరు ప్రతిష్టల కోసం మీకు సంబంధం లేని పనులు కూడా చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఏ రకమైన ప్రయోజనం కూడా మీకు ఉండదని చెప్పుకోవచ్చు. ఆర్థిక స్థితి విషయానికి వచ్చినట్లయితే మొదటి నాలుగు నెలలు అనుకూలంగా ఉంటుంది. మిగిలిన ఎనిమిది నెలలు సామాన్యంగా ఉంటుంది. మే ఒకటి వరకు గురువు గోచారం అనేది మూడో ఇంట్లో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండటం, గురువు దృష్టి పదకొండవ ఇంటిపై తొమ్మిదవ ఇంటిపై ఉండడం వల్ల ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. మీ వృత్తి ద్వారా కానీ లేదా వ్యాపారం ద్వారా కానీ అవసరమైనంత మేర ఆదాయం వస్తుంది. అంతేకాకుండా స్థిరాస్తుల అమ్మకం ద్వారా కానీ లేదా అదనపు ఆదాయ వనరుల ద్వారా కానీ మీకు ఈ సమయంలో కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది. గురువు గోచారం అనేది నాలుగవ ఇంటికి మే ఒకటి నుంచి మారడం వల్ల ఆదాయానికి ఖర్చులకు పొంతన లేకుండా పోతుంది. మీరు పెట్టే ఖర్చులు పెరగడమే కాకుండా ఇంట్లో శుభకార్యాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కూడా మీరు ఈ సమయంలో డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి గురువు దృష్టి ఎనిమిదో ఇంటిపై మరియు పన్నెండవ ఇంటిపై ఉండడం వల్ల ఈ ఖర్చుల్లో ఎక్కువ శాతం ఉపయోగపడేవే అయినా కూడా మీకు ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ అవడం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారు పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఒక మూడు ఉన్నాయి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. ఎందుకంటే ఆర్థికపరమైన విషయాల్లో కూడా మీరు చేయకూడని తప్పేంటి అంటే అనవసరపు ఖర్చులు పెట్టకండి. ఎందుకంటే ఆర్థికంగా ఈ సంవత్సరం మిమ్మల్ని కొంత ఇబ్బందులకి గురిచేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చేటటువంటి డబ్బుని అనవసరంగా వృధాగా ఖర్చు చేయకుండా ఉండడం చాలా చాలా ముఖ్యంగా చెప్పబడుతోంది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క ఉద్యోగ ప్రదేశంలో వారి యొక్క పై అధికారులతో వీరికి కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గురువు యొక్క గ్రహస్థితి అనేది బాగోకపోవటం వల్ల, గురువు మీకు అనుకూలంగా లేకపోవటం వల్ల కొంత ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీ పని ప్ర సంబంధించినటువంటి విషయాలలో మీరు కొంచెం ఒత్తిడిని ఫేస్ చేస్తారు. అంతేకాకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తోందో ఇది మీకు మీ యొక్క అభివృద్ధి పరంగా కూడా కొంత అడ్డంకులు కలిగించే సూచనలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా కుంభరాశి వారికి తిరుగులేని పరిస్థితులే చూశారు. అయితే ఈ సంవత్సరంలో మాత్రం కొంత ఇబ్బందులు ఫేస్ చేస్తారు. పని పరంగా అంటే వృత్తిపరంగా కానివ్వండి, చేసేటటువంటి వ్యాపారంలో కూడా భాగస్వామ్యుల వల్ల కొంత ఇబ్బందులు ఫేస్ చేస్తారని చెప్పుకున్నాం కదా. సో భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు వీలైనంత వరకు ఆ భాగస్వామి నుంచి తప్పుకోవడానికి ప్రయత్నించండి. మీరు సింగిల్ గా వ్యాపారం చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదంటే అదే భాగస్వామ్యులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా మీపై పని ఒత్తిడిని పెంచే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అదే విధంగా ఇంకా చెప్పాలి అంటే ఈ యొక్క వ్యాపారం కొత్తగా పెట్టుబడులు పెట్టాలని చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ యొక్క వ్యాపార విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలా ఉండడం వల్ల ఏంటంటే మీరు కొత్త పెట్టుబడులు పెట్టి నష్టపోయేటటువంటి పరిస్థితులు లేకుండా ఉన్నటువంటి పెట్టుబడులని మీరు ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. ఇలా మీరు కనుక ఆలోచించి జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టుకుంటూ ఆచితూచి అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తే మీరు సక్సెస్ అనేది చూస్తారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. ఇప్పటి వరకు ఈ కుంభరాశి వారికి పూల మీద నడకే జరిగింది. కానీ ఇప్పుడు నల్లేరు మీద నడకలా ఉంటుంది. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన పరిస్థితులు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు భాగస్వామ్యులని నమ్మకండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, పొదుపుగా ఖర్చు పెట్టండి. ఎందుకంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక మూడవదిగా చెప్తుంది ఏంటంటే ఉద్యోగస్తులు కూడా వారి యొక్క పని ప్రదేశంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మరొక విషయం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన పరిస్థితులు లేకపోవటం వల్ల మీరు శనిని ప్రసన్నం చేసుకునే పనిని ఎట్టి పరిస్థితుల్లో మానకండి. ఎందుకంటే శని ఈ సంవత్సరం అంతా కూడా ఒకటవ ఇంట్లో ఉండడం వల్ల మీకు చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి దీని నుంచి మీరు బయటపడటం కోసం చేయవలసిన చిన్న పరిహారం ఏంటి? ఎప్పుడూ చెప్పుకునేదేనండి, శనికి మనం చేయవలసిన పరిహారం ఒక్కటే. వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు మీకు తోచినంత సహాయం చేయండి. అంటే డబ్బు పరంగానే కాదు, ఆహారం పరంగా కానివ్వండి, లేదంటే వస్త్రాల పరంగా కానివ్వండి, లేదంటే ఇంకేదైనా మీరు చేయగలిగినంత సాయం వాళ్ళకి చేయండి. వాళ్ళ మనసు సంతోషపడే విధంగా మీరు చూసుకోగలిగారంటే, రెగ్యులర్ గా మేము చేయలేమండి, మీకు వీలు కుదిరినప్పుడు మీరు చూసుకోగలిగారంటే ఖచ్చితంగా శని యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది. మీపై వచ్చే ఈ యొక్క దుష్ప్రభావాలు, ఈ యొక్క నష్టాలు అనేవి వాటి తాకిడి తగ్గుతుందన్నమాట. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్